భారమును మోసుకుంటూ పోతున్నాడు. చూడండి యోహాను సువార్త 19:17 వచనంలో, వారు యేసును తీసుకొని పోయిరి.
పోయి కపాల స్థలం
ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలము చోటికి వెళ్ళెను.
ఒక చోటికి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు.
హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
సిలువ
వారు అతన్ని తీసుకొని పోయి ఆయన్ను సిలువ వేసి, ఆ సిలువను ఏం చేశారు?
గొల్గొతా వేసి
ఆ సిలువను ఆయన మీద పెట్టినప్పుడు ఆ సిలువను మోసుకొని గొల్గొతా కొండ మీదికి దాన్ని తీసుకొని గొల్గొతా వరకు ఆ సిలువను మోసుకొని పోతున్నాడు.
వెళ్తూ
ఎందుకోసం అంత బరువు మోసాడు ఆయన? ఎందుకని ఆ సిలువ మోయాల్సిన అవసరం వచ్చింది ఆయన?
మన కోసం
మనం చేసిన పాపము, మనం చేసిన దోషము, మనము నడిచిన ప్రవర్తనను బట్టి ఆయన మన తలంపులు, మన ఆలోచనలు, మనం నడిచిన నడక, తిరిగిన తిరుగుళ్ళు, చెడు తిరుగుళ్ళు మోసుకొని ఆయన కొండ మీదకి వెళ్ళాడు.
పోయాడు.
ఆయన బరువును మోసుకొని వెళ్ళాడు కాబట్టే ఈరోజు మనకు స్వస్థత కలుగుతుంది, విడుదల కలుగుతుంది, మన భారం విడిపించబడుతుంది.
విడుదల
మనం ఈరోజు తేలికగా ఉన్నాం, సంతోషంగా ఉండగలుగుతున్నాం.
ఉండగలదు.
మన అతిక్రమ క్రియలన్నీ ఆయన భరించాడు. యెషయా గ్రంథం 53:4, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను.
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతన్ని
అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనము అతనిని ఎంచితిమి.
ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములు బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
మన సమార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నిశ్చయముగా మీ దోషములన్నిటిని, మన రోగములను, ఒకటి కాదు, ఏదైతే మనం రోగంతో ఉన్నామో, ఏదైతే బాధతో ఉన్నామో, ఏదైతే అతిక్రమం చేశామో, ఏదైతే దోషములో మనం పడి ఉన్నామో, ఏదైతే సమాధానం లేని స్థితిలో మనం ఉన్నామో, వాటన్నిటిని ఏం చేశాడు ఆయన?
వ్యసనములను.
సిలువలో భరించాడు, వహించాడు. అవన్నీ కూడా భరించాడు కాబట్టే ఈరోజు మనకేం కలుగుతుంది? స్వస్థత కలుగుతూ ఉంది. ఎవరి కోసం ఆయన అంత భారం మోయాల్సింది వచ్చింది? ఎవరి కోసం ఆయన సిలువలో మరణించాల్సిన అవసరం వచ్చింది అనే ఆలోచన మనం చెయ్యం. మన కోసమే కదా, మన రోగములోనే కదా భరించాడు, మన వ్యసనములన్నీ వహించాడు. తర్వాత మొత్తబడిన వాడిగా ఉన్నాడు ఆయన.
కానీ అన్ని బాధలు మన కోసం భరించిన ఎవరి కోసం?
నా కోసం.
మన కోసం, మన అతిక్రమముల కోసం, మనకు సమాధానం అనుగ్రహించడానికి కోసమై ఆ శిక్షను ఆయన మీద మోపుకున్నాడు. మన రోగములు మనకు స్వస్థత కలగాలని, వ్యాధి నుంచి విడిపించబడాలని, మళ్ళీ మనము సంతోషంగా ఆనందంగా జీవించాలని వాటన్నిటినీ కూడా ఆయన మోసుకున్నాడు, అనుభవించాడు. వాక్యం ఒక మాట ఉంటుంది. పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20 వచనం, తప్పిదముకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఫలము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును.
మీరు
ఇందుకు మీరు పిలువబడితిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన ఎందుకు శ్రమ అనుభవించాడు? ఒకవేళ ఆయన తప్పు చేసి, ఆయన పాపం చేసి, ఆయన దేవునికి విరుద్ధంగా నడుచుకొని ఉండింటే, ఒకవేళ ఆ కష్టాలు పడినా, ఆ బాధలు పడినా దానికి ప్రయోజనం ఏమి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నేను తప్పు చేశా, తప్పుకి బాధ అనుభవిస్తున్నా. తప్పు చేసినప్పుడు
బాధ.
బాధ
ఆ తప్పుకి బాధ అనుభవిస్తున్నా. అది తప్పు చేయకుండా బాధ అనుభవించడమే మేలంట. తప్పు చేయకపోయినా బాధ అనుభవించడం మేలు.
బాధ అనుభవించాలి, మేలు
ఈయన కూడా ఏమి చేయలే. తప్పిదముగా దెబ్బలు తిన్నప్పుడు మనకు సహించడం మనకు ఫలం ఏమి ఉండదు. తప్పు చేసాం, తప్పుకు శిక్ష అనుభవించాలి.
అనుభవించాలి,
కానీ మనము మేలు చేసి బాధపడినప్పుడు, ఏదైనా ఒకరికి మేలు చేసి, ఇప్పుడు ఈయన మనకు మేలు చేస్తాడు. ఏం మేలు చేస్తాడు? మన పాపములు, మన వ్యసనములు, మన అతిక్రమములు, మన దోషములు, వాటన్నిటిని ఆయన మీద మోసుకున్నాడు.
మనకు
ఆయన మీద మోసుకొని ఆయన ఏం చేస్తున్నాడు?
భరిస్తాను, భరిస్తాను,
భరిస్తూ ఉన్నాడు. అది ఆయనకు మేలు.
అంతే కదా,
అది ఆయనకు మేలు. ఎందుకంటే ఆయన తప్పు చేయలే, మన తప్పుని ఆయన మీద వేసుకొని ఆయన భరిస్తున్నాడు.
భరిస్తున్నాను.
ఆయన భరిస్తున్నాడు కాబట్టి అది సహించని ఎడల అది దేవునికి హితమగునంట. అది చాలా ఇష్టమైనది. యేసు ప్రభు వారు తండ్రి మాటకు విధేయుడయ్యాడు. తప్పు చేసి తప్పుకి శ్రమ అనుభవిస్తే లాభమేమి లేదు. కానీ నేను తప్పు చేయకుండా ఇతరుల తప్పిదములన్నీ నా మీద మోసుకొని నేను శ్రమ అనుభవించుట నాకు మేలు అనుకున్నాడు. కాబట్టే మన పాపములన్నీ కూడా ఆయన మీద పెట్టుకొని ఆయన ఏం చేస్తాడు?
భరించు.
భరించాడు. ఆ పాపములన్నీ కూడా మనలకి లేకుండా విడిపించబడ్డాయి.